Bhadradri Kothagudem జిల్లా మణుగూరు మండలం ప్రజాభవన్లోని MLA camp కార్యాలయంలో సారపాక గ్రామపంచాయతీకి చెందిన సిబ్బంది సమస్యలపై కీలక సమావేశం జరిగింది. సుమారు 120 మంది పంచాయతీ కార్మికులు గత 4 నెలలుగా తమ జీతాలు ఆలస్యం కావడం మరియు అందుతున్న జీతం కేవలం 9,500 రూపాయలు మాత్రమే ఉండటాన్ని ప్రతినిధులైన ఇంగువ రమేష్ గారు శాసనసభ్యులు శ్రీ పాయం వెంకటేశ్వర్లు గారికి వివరించారు. ఈ అంశాన్ని గమనించిన వెంటనే పనపాక MLA Shri Payam Venkateswarlu గారు స్పందించి జిల్లా కలెక్టర్ మరియు ఐటిడిఎ ప్రాజెక్టు అధికారి తో మాట్లాడారు. కార్మికుల కనీస జీతాన్ని 9,500 రూపాయల నుండి రూ. 10,350కి పెంచేలా ఆదేశాలు ఇచ్చినట్టు సమాచారం. ఈ నిర్ణయంతో గ్రామపంచాయతీ కార్మికుల్లో ఆనందోత్సాహం నెలకొంది. తమ సంక్షేమానికి అండగా నిలిచిన MLA Payam Venkateswarlu గారికి కార్మికులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బూర్గంపాడు మండల నాయకులు ఇంగువ రమేష్, యువజన నాయకుడు రహీం ఖాన్, మండల కార్యకర్తలు రవి తదితరులు పాల్గొన్నారు.
120 మంది వర్కర్స్ అందరూ కూడా ఈ యొక్క సమస్యను తెలియజేస్తున్నారు. ఈరోజు దరఖాస్తు ఇచ్చినారు. ఈ దరఖాస్తు ఏదైతే ఉందో పాత పద్ధతుల్లో 9,500 ఇచ్చారు, తర్వాత 10,300 ఇచ్చారు, తర్వాత 10,300 తీసేసి 350 తగ్గించి మళ్ళీ 9,500 పాత పద్ధతులు ఇస్తున్నారు. దీన్ని 10,350 పెంచాలని ఈ రోజు దరఖాస్తు ఇచ్చినారు. ఇప్పుడే నేను కలెక్టర్ గారితో ఐటీడీఏ వారితో మాట్లాడి ఇద్దరు ఒక దగ్గరే ఉన్నారు, ఖచ్చితంగా పెంచాలని చెప్పిన కలెక్టర్ గారు ఐటీడీఏ గారు ఇద్దరు కూడా మీ జీతాలు పెంచిస్తామని చెప్పినారు. కలెక్టర్ గారికి PO గారికి అంటే నేను చెప్పగానే వారు స్పందించి మరి పాత పద్ధతులు ఏదైతే ఉందో 10,350 రూపాయలు మరి పెంచుతామన్నారు. వారికి నేను మరి అభినందనలు తెలియజేస్తూ మీ యొక్క సమస్య పరిష్కారం చేయడం జరిగింది. తర్వాత ఏంటంటే ఒక 3 నెలల తర్వాత మళ్ళీ కలవండి, మళ్ళీ తర్వాత నేను మళ్ళీ అధికారులతో పాటు పెంచి ఏర్పాటు చేస్తాను. 3 నెలలు కలవండి, ఇది మీకు పెంచి ఇస్తాను ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇదే ప్రధాన సమస్య. దాని ప్రకారం మీకు ఇప్పుడు అధికారులతో మాట్లాడి పెంచి ఏర్పాటు చేశారు. ఆడ ఒకసారి చూడండి, నువ్వు పట్టుకోము, రెండు చేతులతో పట్టుకో.